Hello viewers, hello dear my dear friends, how are you? మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని తెలుస్తున్నాను. ముఖ్యంగా prasadv906 అనేటువంటి ఈ ఛానల్ ద్వారా అనేక వీడియోలు మీకు సమర్పిస్తూ మీకు అందిస్తున్నాను. మీరందరూ కూడా ఎంతో సహృదయంతో ఈ వీడియోలను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మరొక కొత్త వీడియోతోటి మరొక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు వస్తున్నాను. మీకు అందరికీ తెలిసినటువంటి అంశమే, కానీ మరొకసారి ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలని నా ఆకాంక్ష. మరి ఈ వీడియోను కూడా ఆదరించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని కోరుకుంటూ, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, గత కొన్ని రోజులుగా సునీతా విలియమ్స్, ఎవరి సునీతా విలియమ్స్? సునీతా విలియమ్స్ అనేటువంటి ఈ మహిళ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగిపోతుంది. మరి ఎవరి సునీతా విలియమ్స్ అని మీరు చూసే ఉంటారు. మరొకసారి ఈ విషయాన్ని మీ ముందుకు తెస్తున్నాను. సునీతా విలియమ్స్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి మహిళ. ఈవిడ 1965 సెప్టెంబర్ 19వ తేదీన అమెరికాలో, యుఎస్ఏలో ఈవిడ జన్మించడం జరిగింది. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈవిడ భారతదేశ మూలానికి చెందినటువంటి, సంతతికి చెందినటువంటి మహిళ. ఈమె తండ్రి భారతదేశానికి చెందినటువంటి గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. వీరు చెకోస్లోవేకియాకి చెందినటువంటి ఆమెను వివాహం చేసుకోవటం వల్ల వీరు అమెరికాలో స్థిరపడటం జరిగింది. మరి ఇంకా సునీతా విలియమ్స్ విషయానికి వస్తే, సునీతా విలియమ్స్ మొట్టమొదటిగా తమ డిగ్రీని కంప్లీట్ చేశారు. అలాగే ఇంజనీరింగ్ పూర్తి చేసి ఆమెకు ఎంతో ఇష్టమైనటువంటి రంగమైనటువంటి ఏరోనాటికల్ రంగంలో స్థిరపడాలని మొదట హెలికాప్టర్ పైలట్గాను, తరువాత పైలట్గాను ఈమె తమ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. 30 సంవత్సరాల సుదీర్ఘమైన కాలంలో అత్యంత ఎక్కువ సమయాన్ని ఏరోనాటికల్ మైళ్ళని నడిపినటువంటి వ్యక్తిగా ఈమె పేరుగాంచారు. మరి సునీతా విలియమ్స్ సుమారు 30 సంవత్సరాల పాటు ఈ పైలట్గా తమ విధులను నిర్వహించి రిటైర్ అయిన తర్వాత వీరిని నాసా వ్యోమగామిగా తీసుకోవడం జరిగింది. అనేక సమస్యలు ఎదుర్కొంటూ చివరికి 2024 జూన్ 5వ తేదీన కేవలం 10 రోజుల పాటు ఈ మిషన్ ప్రాజెక్ట్ పూర్తి చేయాలని నాసా వీరిని అంతరిక్షంలోకి పంపించడం జరిగింది. అయితే మొదటి నుంచి వచ్చినటువంటి అవాంతరాలే పైకి వెళ్ళిన తర్వాత కూడా అవాంతరాల్లో చిక్కుకోవడం జరిగింది. 10 రోజుల్లో వీళ్ళు తిరిగి రావాల్సి ఉండగా సుమారు 9 నెలల పాటు అత్యంత ఉత్కంఠభరితంగా వీరు ఆ నాసా కేంద్రంలో అంతరిక్షంలో గడపవలసిన పరిస్థితి వచ్చింది.
అక్కడ 10 రోజుల పాటు ఈ మిషన్ని, అంటే ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి తిరిగి రావాలనే ఉద్దేశంతో నాసా వీరిని పంపించడం జరిగింది, ఈ క్రూని. అయితే వీరి యొక్క ఆ ప్రాజెక్ట్ కాలము కేవలం 10 రోజులు మాత్రమే. 10 రోజులు పూర్తి చేసుకున్నటువంటి వీరి మిషన్ తిరిగి భూమికి చేరుకోవడానికి ప్రయత్నించినప్పుడు అనేక సాంకేతిక లోపాలు మళ్ళీ ఈ వ్యోమనౌకలో రావడం జరిగింది. వీరి ప్రయాణాన్ని జూన్ 14న తిరిగి రావాల్సి ఉండగా దాన్ని జూన్ 26 నాటికి వాయిదా వేశారు. తేదీన సెప్టెంబర్ 7వ తేదీన ఈ వ్యోమనౌక వీరిని తీసుకురాకుండానే భూమికి చేరడం జరిగింది. ఆ తరువాత వీరి ప్రయాణం నిరవధికంగా 9 నెలల పాటు అంతరిక్షంలోనే గడపాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే చివరిగా వీరిని 2025 మార్చ్ 19వ తేదీ బుధవారం నాడు స్టార్ లైనర్ ఎలాన్ మస్క్కి సంబంధించినటువంటి వ్యోమనౌక ద్వారా వీరిని సురక్షితంగా భూమి మీదకి తీసుకువచ్చి ప్రపంచాన్నంతటినీ కూడా సంభ్రమాశ్చర్యాలతో ముంచివేయడం జరిగింది. ఈ నిరీక్షణ సమయంలో వీరు అంతరిక్షంలో అనేక రకాలైనటువంటి ప్రయోగాలు చేయటం జరిగింది. మానవాళికి మనుగడ కోసం అనేక ప్రయోగాలు వీరు చేసి మరి ఎంతో ప్రగతిని అక్కడ సాధించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు, సమస్యలని ధైర్యంతో ఎదుర్కొన్నారు. 10 రోజుల ఈ మిషన్ ప్రోగ్రాం 9 నెలలు అయినప్పటికీ కూడా వారిలో ఉన్నటువంటి ధైర్యం వీడిపోకుండా మరి తిరిగి భూమికి చేరుకోవడం మానవ జీవిత చరిత్రలో సైంటిస్టులు సాధించినటువంటి ఒక అద్భుత సంఘటనగా మనం ఈ మిషన్ని మనం చూసుకోవచ్చు. Okay friends, Sunita Williams, Butch Wilmore క్రూని భూమిపైకి ఎలా తీసుకువచ్చారో ఇప్పుడు చూద్దాం ఈ వీడియోలో. ఈ బృందాన్ని అమెరికాకు చెందిన ఎలాన్ మస్క్కు చెందినటువంటి స్పేస్ ఎక్స్ కంపెనీ భూమిపైకి తీసుకురావడానికి సహకరించింది. ఇది ప్రైవేటు స్పేస్ సంస్థ అయినటువంటి ఎలాన్ మస్క్కి సంబంధించిన స్పేస్ ఎక్స్ కంపెనీ. స్పేస్ క్రాఫ్ట్స్ని అందుబాటులోకి ఈ సంస్థ 2020లో తీసుకురావడం జరిగింది. అమెరికాకు చెందిన నాసా సంస్థ ఈ క్యాప్సూల్, డ్రాగన్ క్యాప్సూల్ ద్వారానే ప్రస్తుతం మన ఆస్ట్రోనాట్స్ని భూమి మీదకి తీసుకురావడం జరుగుతుంది.
ఈ క్యాప్సూల్లో మనం స్పేస్లో ప్రయాణించడానికి, స్పేస్ నుండి భూమిపైకి రావడానికి ఉపయోగించడం జరుగుతుంది. ఈ American private space X company సుమారు 50 మిషన్స్ని అంటే ప్రాజెక్టులని చేపట్టి ఎంతో పేరుగాంచింది.
ఇది భూమి కక్షలో ప్రవేశించేటప్పుడు ఎంతో సుందరంగా కనిపిస్తుంది.
దీనిలో కూర్చొని స్పేస్లోకి వెళ్ళడం రావడం జరుగుతుంది.
కానీ వచ్చేటప్పుడు కొన్ని వేల కిలోమీటర్ల వేగంతో భూమికి చేరుకోవడం వల్ల ఒత్తిడికి గురై దీని రంగు మొత్తం మారిపోయింది.
దీని ఆకారాన్ని బట్టి చూస్తే నిజంగా క్యాప్సూల్ మాదిరిగానే ఉంది కదా. ఇది భూమి నుండి కక్షలోకి వెళ్ళేటప్పుడు ఎంతో సుందరంగా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ స్పేస్ క్రాఫ్ట్ ఏ విధంగా అంతరిక్షంలోకి ప్రయోగిస్తున్నారో. ఇక్కడ సైంటిస్టులు ఈ ప్రయోగాలని చూస్తూ ఉత్కంఠతతో ఎదురు చూస్తున్నారు. ఈ చిన్న స్పేస్ క్రాఫ్ట్లో స్పేస్లోకి దూసుకుపోతున్నారు. ఇది ఎలాన్ మస్క్కి సంబంధించినటువంటి ఒక కంపెనీ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పుడు చూడండి, మన ఏరోనాట్స్ భూమిపైకి ఏ విధంగా వస్తున్నారో, వీరందరూ కూడా ఏ విధంగా కూర్చున్నారో. ఈ పైన మనం చూసుకున్నట్లయితే 4 పారాచూట్ల సహాయంతో కొన్ని వేల కిలోమీటర్ల ప్రయాణించినటువంటి ఆ క్యాప్సూలు సముద్రంలో పడటం జరిగింది. చూసినట్లయితే ఇక్కడ 4 పారాచూట్లు ఉన్నవి. తీసుకొచ్చినటువంటి ఇవి ఆ స్పీడ్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇది సురక్షితంగా దిగినటువంటి క్యాప్సూల్. వీరిని రక్షించడానికి రెస్క్యూ టీమ్స్ రంగంలో దిగాయి. ఈ క్యాప్సూలు ఒత్తిడికి గురై రావడం వల్ల రేడియేషన్ అదేవిధంగా అత్యంత వేడిగా ఉంటుంది. దాని దగ్గరికి వెళ్లకుండా ఈ రెస్క్యూ టీము తగిన సమయాన్ని చూసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. చూశారు కదా, ఇప్పుడు దగ్గరికి వెళ్ళారు. దగ్గరికి వెళ్ళి ఆ క్యాప్సూల్ పైకి వెళ్ళి దానికి ఒక రోపు బిగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనిని బోట్ దగ్గరకు తీసుకువచ్చి అక్కడ ఉన్నటువంటి పంటులాటిలాగా ఉన్నటువంటి నౌకలోకి దీనిని హైడ్రాలిక్ హ్యాంగర్ ద్వారా లోపలికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే హైడ్రాలిక్ ద్వారా ఈ క్యాప్సూల్ని ఆ నౌకలోనికి తీసుకురావడం జరుగుతుంది. దీంట్లోనే సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ నలుగురు వ్యోమగాములు ఉన్నారు. వీరిని అత్యంత భద్రంగా బయటికి తీసుకొస్తున్నారు. చూశారు కదా, సుమిత్రా విలియమ్స్, సునీతా విలియమ్స్ మరియు వాళ్ళ క్రూ మెంబర్ని ఎంతో చాకచక్యంగా వీరు సునాయాసంగా అతి భద్రంగా బయటికి తీసుకురావడం జరుగుతుంది.
To get our first crew member here upon
ఈ విధంగా 9 నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయినటువంటి ఈ క్రూ బృందాన్ని ఎంతో చాకచక్యంగా ఈ స్పేస్ ఎక్స్ కంపెనీకి సంబంధించినటువంటి డ్రాగన్ క్యాప్సూల్ ద్వారా భూమిపైకి తీసుకురావడం జరిగింది. వారిని అత్యంత భద్రంగా చూశారు కదా, సునీతా విలియమ్స్ ఏ విధంగా ఉన్నారో. మరి ఎంతో ధైర్యంగా వీరు నలుగురు కూడా భూమిపైకి సురక్షితంగా చేరారు. వీరు చేరడాన్ని ప్రపంచమంతా 1000 కన్నులతో చూస్తూ ఉన్నది.
Dragon had an on-time splashdown. Looks like we're getting our next crew member here. That is none other than Suni Williams.
ఎంతో అందరూ కూడా ఆనందానికి గురయ్యారు.
Big smile, big waves. She, like her other crew members, now will be a
మరి ఆరోగ్యంగాను చక్కగాను ఈ కార్యక్రమంలో
There we have it. Some waves, some thumbs up, and some smiles. Definitely.
Friends చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.